ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి ప్రభుత్వంతో పోరాడి పేదలకు ఇళ్ల స్థలాల కోసం శ్రమిస్తున్న బాలినేని శ్రీనివాసరెడ్డిపై నియోజకవర్గంలో ఎక్కడ ఏమి జరిగినా అన్ని బాలినేని మీదే అవినీతి ఆరోపణలు చేస్తున్న టీడీపీ నాయకులకు సీరియస్ వార్నింగ్ ఇచ్చిన ఒంగోలు నగర్ మేయర్ గంగాడ సుజాత ఈరోజు ఒంగోలు నగర్ కార్పొరేషన్ కార్యాలయంలో పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నగర్ మేయర్ మీడియాతో మాట్లాడుతూ డ్వాక్రా మహిళలకు ఇస్తున్న రుణాలు అన్నీ బ్యాంకుకు సంబంధించిన విషయమేనని, మా నాయకుడు బాలినేని మీద, మా పార్టీ నాయకుల మీద టీడీపీ నాయకులు అవాకులు చవాకులు వెళుతున్నారని,
నిన్న మొన్న ఇవాళ కూడా మరి పేపర్లో చూస్తే మెప్మాలో రకరకాల మరి జరిగినటువంటి అవకతవకలు, మరి ఏదో అమౌంట్ బ్యాంకుల నుంచి కొక్కేశారు, మెక్కేశారు అని వివిధ రకాలైన రాతలతో మరి మన ముందుకు రావడము.
పని లేకపోతే ఎలక్షన్ ప్రచారం చేసుకొని అంతేగాని మా నాయకుడి మీద ఇంకొకసారి మాట్లాడితే సహించేది లేదని అన్నారు. ఈ మీడియా సమావేశంలో ఒంగోలు నగర్ వైసీపీ కార్పొరేటర్లు పాల్గొన్నారు.
అంతేకాకుండా నిన్న మరి టీడీపీ నాయకులు కూడా మరి మెప్మా సంస్థలో అవకతవకలు జరిగినట్లుగా అక్కడ చాలా డబ్బులు మరి మెప్మా ఆర్పీలు కానివ్వండి, నాయకులు కానివ్వండి, ఎవరైనా కానీ మరి 50 కోట్ల నుంచి 100 కోట్ల వరకు మరి వాళ్ళే తినేసినట్లు, దానికి కారకులు మరి మా యొక్క గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు మా ఒంగోలు శాసనసభ్యులైన శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారి మీదను, అలాగే నా మీద కూడా నెపాలు మోపడం, అంటే ప్రతి విషయం కూడా మరి వాసనకు తెలిసే జరుగుతున్నాయని, ఎక్కడ ఏ చిన్న పొరపాటు జరిగినా లేదా ఏ చిన్న తప్పులు జరిగినా ఎక్కడ ఏ విషయం జరిగినా కూడా ప్రతిదాన్ని కూడా మరి వాసనకు ఆపాదించి మాట్లాడుతూ అనే దాని మీద దాన్ని ఖండించుతూ మరి ఈ యొక్క ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. మెప్మా గ్రూప్లో మనకు తెలుసు, దాదాపుగా మన ఒంగోలు నగరంలో 4500 గ్రూప్స్ ఉన్నాయి. 45,000 మంది సభ్యులు ఉన్నారు. ప్రతిసారి కూడా మెప్మాలో వాళ్ళకి గ్రూపుల వారీగా అంటే 10 మంది ఒక గ్రూప్ ఉంటే వాళ్ళు డబ్బు రుణాలు తీసుకోవడం జరుగుతుంది బ్యాంకు నుంచి. అలాగా ఆ బ్యాంకులు ఏంటంటే దాదాపుగా HDFC bank, Canara bank, Union bank, PDCC bank, ఈ బ్యాంకులో అయితే వాళ్ళు రుణాలు తీసుకోవడం జరుగుతుంది. మళ్ళీ తిరిగి వాళ్ళు కట్టేస్తారు. ఒక్కొక్కసారి 2 లక్షలు, ఒక్కొక్క గ్రూప్కి 2 లక్షల నుంచి 20 లక్షల వరకు కూడా గ్రూప్ నుంచి రుణాలు తీసుకోవడం జరుగుతుంది. ప్రతిసారి కూడా వాళ్ళు కట్టడము జరుగుతుంది. అయితే ఈసారి కొన్ని బ్యాంకుల నుంచి అంటే HDFC కానివ్వండి, కెనరా బ్యాంక్ కానివ్వండి, యూనియన్ బ్యాంక్ కానివ్వండి, PDCC bank వాళ్ళు మరి మెప్మా పీడీ గారికి చాలా రోజులుగా అంటే దాదాపుగా ఈ రుణాలు అనేది 2022లో తీసుకున్నవి, 23లో కూడా కాదు, 2022 ఆగస్టులో కానివ్వండి, సెప్టెంబర్లో కానీ, ఇప్పుడు అన్ని చెక్ చేస్తే ఆగస్టులో, సెప్టెంబర్, అక్టోబర్ నెలలో ఒక్కొక్కరు కూడా 20 లక్షలు, గ్రూప్కి 20 లక్షలు చొప్పున తీసుకోవడం జరిగింది. ఆ రకంగా హెచ్డిఎఫ్సిలో ఒక 18 గ్రూపులు తీసుకున్నారు, కెనరా బ్యాంకులో అయితే ఒక 6 గ్రూపులు, అలాగే యూనియన్ బ్యాంకులో అయితే ఒక 9, అలానే పీడిసిసి బ్యాంకులో కూడా ఒక 16 గ్రూపుల వరకు వాళ్ళు తీసుకోవడం జరిగింది. అయితే వాళ్ళు రెండు సంవత్సరాలు అయినా కూడా కట్టడం లేదని చెప్పి మరి పీడీ గారికి లెటర్ పెట్టడం జరిగింది. దానికని వారు వెరిఫికేషన్ చేస్తున్నారు. అంటే ఎందుకు కట్టడం లేదు అని నేను ఈరోజు అడిగితే, ఇది మెప్మా గ్రూపులు వేరు, దానికి అది కాకుండా జేఎల్ గ్రూప్స్ అంట. అంటే జేఎల్ అంటే జాయింట్ లైబిలిటీ గ్రూప్స్ అంట. అవి అంటే మెప్మాకు సంబంధం లేకుండా ఈ గ్రూప్లో వాళ్ళే మళ్ళీ పైకి ఇంకో గ్రూప్గా ఏర్పడి విడిగా కూడా మరి రుణాలు తీసుకునే అవకాశం ఉంది అని చెప్పేసి ఇప్పుడు నాకు పీడీ గారు చెప్పడం జరిగింది. సరే, ఈ గ్రూప్లో కొంతమంది ఆర్పీల పేర్లు కూడా వచ్చినాయి. ఏమంటే ఏవి సుజాత కానీ, కృష్ణవేణి అంట, పి సుజాత అంట, బి ఝాన్సీ రాణి, అలాగనే వాసవి, వీళ్ళు ఆర్పీలు ఉన్నారు, ఇంకా సిఓలు ఉన్నారు, సిఎంఎం కొండయ్య ఉన్నాడు. వీళ్ళందరూ సంతకాలతోటి అక్కడ వాళ్ళకి రుణాలు ఇవ్వడం జరిగింది. రుణాలు ఇచ్చేది బ్యాంక్ మేనేజర్లు, బ్యాంక్ అధికారులు, తీసుకుండేది గ్రూప్ మెంబర్స్. మరి అయితే వాళ్ళంతా మెప్మాలో ఉన్నారు కాబట్టి మెప్మా సభ్యులే. మరి వాళ్ళు బ్యాంక్ వాళ్ళు ఇచ్చేటప్పుడు, రుణాలు ఇచ్చేటప్పుడు అన్ని వెరిఫికేషన్ చేసి ఇవ్వరా? ఇప్పుడు ఈ రోజున నేను మరి 3 years back నా ఆస్తులు పెట్టి బ్యాంకులో పెట్టి నేను ఒక రుణం పొందడానికి నాకు 6 నెలలు టైం పట్టింది. ఒక 6 నెలలు టైం పడితేనే కానీ అన్ని రకాలుగా చెక్లు చేసి ఫోటోలు తీసి అన్నీ చేస్తే కానీ మాకు రుణం నేను పొందలేకపోయాను. మరి అలాగనా నేను ఒక 40 లక్షల రూపాయల లోన్ తీసుకోవడానికి నాకు 6 నెలలు టైం పడితే, మరి ఈరోజు మరి ఇన్ని కోట్ల రూపాయలు రుణాలు ఇస్తూ బ్యాంక్ మేనేజర్లు కానివ్వండి, అలానే బ్యాంక్ అధికారులు కానివ్వండి, ఏ రకమైన మరి లావాదేవీలు ఏ ఉద్దేశంతో మరి వాళ్ళకి ఇచ్చారో. మరి నిన్న మనకి టీడీపీ నాయకుడు చెప్తున్నాడు, బ్యాంకు వాళ్ళు అమాయకులు, తీసుకున్న వాళ్ళు అమాయకులు, వాసు గారు మాత్రమే తెలివైన వారంట. అసలు ఏం మాట్లాడుతున్నారు అంటే వాళ్ళు ఏ రకంగానూ కూడా తెలియకుండానే ఇచ్చారా? వాళ్ళకి ఏ రకమైన లావాదేవీలు తెలియకుండానే ఇచ్చారా? లేదంటే వాళ్ళకి కొంత మరి ఆశ చూపించారా? లేకపోతే వాళ్ళు వీళ్ళు కుమ్మక్కయ్యారా? అసలు ఏం జరుగుతుంది నిజంగా? లేదంటే నిజంగా అవకతవకలు జరిగినాయా లేదా అనే దాని మీద నిన్న మనము మీడియాలో కానివ్వండి, అదే న్యూస్ పేపర్లో కానివ్వండి వచ్చిన దాని వెంటనే నేను మన వాసన్నకి నేను తెలియజేయడం జరిగింది. ఇమ్మీడియట్గా వారు మరి కలెక్టర్ గారికి కూడా ఫోన్ చేయడం జరిగింది, పీడీ గారికి చేశారు, సీఎం కొండకి చేశారు. అసలు ఏం జరుగుతుంది మీ దాంట్లో, మీరందరూ చేసిన అవకతవకలకి నన్ను బలి చేస్తున్నారు ఏందని ఆయన గట్టిగా వార్నింగ్ ఇవ్వడం కూడా జరిగింది. తద్వారా మరి కలెక్టర్ గారు తెలిసి ఇమ్మీడియట్గా మరి సిట్ వేయమని చెప్పేసి వీళ్ళు అడగడం జరిగింది. దేనికైనా సరే రెడీ, ఎందుకంటే అది మెప్మా అనేది మన నగరపాలక సంస్థల్లో ఒక భాగం కాబట్టి నేను కూడా దానికి బాధ్యురాలిని కాబట్టి నేను దానికోసమని ఈ రోజున మరి ఆ పీడీని కానివ్వండి, సీఎం కొండని కానీ పిలిపించి దాని యొక్క వివరాలు కూడా సేకరించడం జరిగింది. ఎక్కడ ఏం జరిగినా కూడా నాయకుల్ని, కార్యకర్తల్ని అందరూ ఇన్వాల్వ్ చేస్తారు. అంటే ఇక కార్యకర్తలు నాయకులు తప్ప మామూలు మనుషులు కాదా?
అసలు నిజంగా ఈ రోజున ఈ ఏవైతే పేర్లు చెప్పారు, ఈ పేర్లు చెప్పిన ఆర్పీలు అందరూ టీడీపీ వాళ్ళ లేకపోతే వైసీపీ వాళ్ళు ఒకసారి మరి మీరు పరిశీలించవలసిందిగా కోరుతున్నాను. అంతేకాకుండా ఎక్కడ అవకతవకలు జరిగినా వాసుగారు భూదందాల విషయంలోనే మరి సిట్టు వేయించి తన నిజాయితీ నిరూపించుకునే నాయకుడు. ఈ రోజున మరి కొన్ని కోట్ల రూపాయలు మీరు అన్నట్టుగా 50 కోట్లు 100 కోట్లు కాదు, కానీ మా దృష్టికి ఇప్పుడు వచ్చినంత వరకు చూస్తుంటే ఒక 12 కోట్ల వరకు తేలింది. సరే, ఆ దాంట్లో కూడా మీకు ఏదైనా అవకతవకలు జరిగినట్లయితే నిజంగా మరి వాళ్ళు అంటున్నారు మాకు బ్యాంకు నుంచి ఏ రకమైన ఇన్ఫర్మేషన్ మాకు లేదు, వీళ్ళు మాకు డబ్బులు కట్టట్లేదు, ఇదేదో ఒకసారి చూడండి, చాలా రోజులు 2 సంవత్సరాల నుంచి మాకు కట్టడం లేదని చెప్పేసి మా దృష్టికి వస్తే మేము ఇమ్మీడియట్గా మేము దాని మీద ఎంక్వైరీ చేసి చేస్తున్నామంటే వాళ్ళు డబ్బులు కట్టిస్తామనేమో మెప్మా గ్రూప్ వాళ్ళు చెప్తున్నారు. కానీ ఇక్కడ మేము టీడీపీ నాయకులు కానివ్వండి, మరి న్యూస్ పేపర్ న్యూస్ ఛానల్స్ కానివ్వండి, వీళ్ళేం చెప్తున్నారు, లేదు వాసు గారు అండర్లోనే మరి అన్నీ కూడా జరుగుతున్నాయని చెప్పేసి మాట్లాడుతున్నారు. అంటే ఎక్కడ ఏ అవకతవకలు జరిగినా వాసు గారికి ఆపాదించడము పరిపాటు అయిపోయింది. ఇది ఒక నిజంగా మేమైతే చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఆయనకి ఏ పాపము తెలియకపోయినా ఎవరు ఎందులో ఇన్వాల్వ్. ఇప్పుడు అధికారులు కానివ్వండి, అంటే ఒక సంస్థలో ఏదైనా జరిగిందంటే ఆ సంస్థ దానికి బాధ్యులు. అధికారులు ఏమనట్లేదు, బ్యాంకు వాళ్ళు ఏమనట్లేదు, తీసుకున్న వాళ్ళు ఏమనట్లేదు. మరి మధ్యలో మరి మేమేం చేసాము? ప్రతి దానికి కూడా మరి వాసు గారి పేరు ఎందుకు ఎత్తుతున్నారు? మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. టీడీపీ నాయకులు ఇప్పటికైనా సరే మీరు నిజానిజాలు నిగ్గు తేల్చాలి. మీరు ఆల్రెడీ దాన్ని స్టార్ట్ చేశారు కాబట్టి, ఆంధ్రజ్యోతి కానివ్వండి మరి మిగతా పేపర్లు ఎవరైనా స్టార్ట్ చేశారు కాబట్టి మీరే దాన్ని నిగ్గు తేల్చండి. ఒకవేళ అందులో మా నాయకులున్నా, మా కార్యకర్తలున్నా, మా ఆర్పీలున్నా ఎవరైనా సరే, మీ వాళ్ళున్నా మా వాళ్ళున్నా చట్టానికి ఎవరు చుట్టాలు కాదు కాబట్టి ఖచ్చితంగా వారి మీద తగిన చర్యలు తీసుకోమని మేము కూడా కలెక్టర్ గారికి తెలియజేయడం జరిగింది. కాబట్టి మేము దొరక దానికి కట్టుబడి ఉంటామని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి మీరు మాట్లాడేటప్పుడు కాస్త నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడితే బాగుంటుందని చెప్పి మిమ్మల్ని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Madam గారు, ప్రధానమైన ఆరోపణ మెప్మాలో ఇట్లా అవినీతి జరిగింది. అవినీతి జరిగిందనే ఆరోపణను మీరు ఖండిస్తున్నారా, లేకపోతే అవినీతిని స్థానిక ఎమ్మెల్యే గారికి ఆపాదించిన దాన్ని ఖండిస్తున్నారా?
అవినీతిని ఎమ్మెల్యే గారికి ఆపాదించడాన్ని మేము ఖండిస్తున్నాము. ఇప్పుడు అవినీతి జరిగిందా లేదా అనేది ఎవరు చూడాలి?
మేడం ఇటు కెమెరా.
అవినీతి జరిగిందా లేదా అని ఎవరు చూడాలి? ఇప్పుడు ఎమ్మెల్యే గారు చూడరు కదా, ఎవరు చూడాలి? ఎక్కడైతే అవినీతి జరిగిందో దానికి సంబంధించిన అధికారులు చూడాలి, లేదంటే బ్యాంకు వాళ్ళు చూడాలి.
అట్లా కాదు బ్రదర్, ఏర్పాటు చేయటం వెనుక ముఖ్య ఉద్దేశం మా గౌరవ మేయర్ గారు గంగాడ సుజాత గారు తెలియజేశారు. ఈ ప్రెస్ మీట్ చేసినటువంటి మేడం గారికి, అట్లనే నా సహచర కార్పొరేటర్లకి, మీడియా మిత్రులందరికీ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఇవాళ అంటే 2 రోజుల నుంచి వస్తున్న ఒక ఆధారం లేని, ఒక నిరాధారమైనటువంటి ఆరోపణ.
ఎందుకంటే ఇక్కడ ఏదో కుంభకోణం జరిగింది మెప్మాలో. సరే, MEPMA consent Ongole municipal corporation కాదను. కాకపోతే మెప్మాలో జరిగిన కుంభకోణం మీద వీళ్ళకి ఎవరికన్నా కంప్లైంట్ వచ్చిందా? అసలు ఇంత కుంభకోణం జరిగిందని వీళ్ళకి ఎవరు చెప్పారు? ఇప్పుడు ఈ డబ్బులు కుంభకోణం జరిగితే ఇది ఫస్ట్ వెళ్ళేది ఎఫెక్ట్ ఎవరికి? బ్యాంకర్స్కి వెళ్తుంది. ఎందుకంటే బ్యాంకర్ వాళ్ళకి రుణాలు ఇచ్చాడు. బ్యాంక్ వ్యవస్థలో there are కొన్ని నామ్స్, రెగ్యులేషన్స్ ఉంటాయి. మా అన్న, మా ఎక్సెల్ మేనేజర్ గారు ఉన్నారు ఇక్కడ, ఆయన కూడా చెప్తారు మీకు. ఎందుకంటే బ్యాంక్ దగ్గర రుణం తీసుకున్నప్పుడు వాళ్ళకి ఒక సిస్టమ్ పీరియడ్ ఉంటుంది. వాళ్ళు వారు జాగ్రత్తలు తీసుకునే వాళ్ళు రుణం ఇస్తారు. ఈ రుణం కట్టని దాంట్లో కొన్ని ఓవర్ డ్యూస్ అంటాం, కట్టలేక మిగిలిపోయిన వారిని ఓవర్ డ్యూస్ అంటాం. ఆ ఓవర్ డ్యూస్ని ఎట్లా కలెక్ట్ చేసుకోవాలో బ్యాంకులకు తెలుసు. ఎందుకంటే ఇవాళ మీరు ఉదాహరణకి మనం పేపర్ తెలవగానే ఇవాళ మీడియా వేసిన పేపర్ వాళ్ళకే చెబుతున్నా, మీ పేపర్లోనే వేస్తారు ఫలానా యూనియన్ బ్యాంక్కి రుణగ్రహీత బాకీ ఎంత, ఇట్లా వాళ్ళు ఎక్స్పోజ్ చేస్తారు. ఇక్కడ ఒకవేళ రుణం ఎగ్గొడితే ఇవాళ మెప్మా వాళ్ళ దాంట్లో ఈ అవకతవకలు జరిగిందని వీళ్ళకి ఎవరన్నా కంప్లైంట్ వచ్చిందా? లిఖితపూర్వకంగా కంప్లైంట్ వచ్చిందా? కంప్లైంట్ ఎవరు ఇవ్వాలి? ఇస్తే బ్యాంకులు ఇవ్వాలి, లేకపోతే మెప్మా పీడీ ఇవ్వాలి. ఏమైనా వాళ్ళకు కూడా సంబంధం లేదు వాస్తవానికి. ఇవాళ మేడం గారు చెప్పినట్టు ఇవాళ దాదాపు 40 గ్రూపులు ఉండి 40 మంది మెంబర్స్ ఉంటే వాళ్ళు దాంట్లో కూడా ఇది డైరెక్ట్గా మెప్మా వాళ్ళకి ఇచ్చే గ్రూప్ కాకుండా దాంట్లో వాళ్ళు ఒకటి జాయింట్ లైబిలిటీ గ్రూప్ అని ఒకటి పెట్టుకొని, ఎందుకంటే జాయింట్ లైబిలిటీ అంటే మీకు అర్థం తెలుసా? అంటే వాళ్ళకు ఒప్పుకొని ఇద్దరు ఒప్పందం మీద రెండు గ్రూపులు కూడా ఒప్పుకొని ఒకవేళ ఇద్దరు బాకీ ఒకవేళ మనం తీసుకున్న రుణాన్ని మన ఇద్దరం కలిసి కడతాము అంటేనే వాళ్ళు జాయింట్ లైబిలిటీ అంటారు.
నా బాధ్యత.
దానికి ఎప్పుడన్నా మీరు ఒకసారి అంటే నేను అక్కడ మీడియాలో మాట్లాడిన తెలుగుదేశం మిత్రులకు చెబుతున్నా ఒకటే మాట, మీరు ఏ రోజున బ్యాంకుకి పోయారా? బ్యాంకులో వాళ్ళ డ్వాక్రా వాళ్ళకి కానీ వీళ్ళకి రుణాలు ఇస్తున్నప్పుడు చూసారా? వాళ్ళ సిస్టమ్ ఏం ఫాలో అవుతారో మీరు చూసారా? వాళ్ళు కంపల్సరీ గ్రూపులో ఉన్న సభ్యుల్ని వాళ్ళ దగ్గర ఉన్న బుక్ని ప్రతిదీ కూడా సిస్టమేటిక్గా రికార్డ్ చేసుకొని, ఎందుకంటే వాళ్ళకి ఉద్యోగ భద్రత కావాలా, వాళ్ళకి భయం ఉంటుంది. బ్యాంకులు ఊరికనే రూపాయి రుణం ఇయ్యడు, రుణం ఇచ్చినప్పుడు దాని జాగ్రత్తలు వాళ్ళ దగ్గర ఉంటాయి. ఇవాళ మీరేదో అసలు మీకు ఎవరు చెప్పారు? ఇప్పుడు ఇంత గొప్పగా జరిగింది అసలు మీకు ఎట్లా తెలుసు? ఏమన్నా దాంట్లో మీ పాత్ర ఉందని అడుగుతున్నా నేను. అంటే మీ పాత్ర ఉంటే దాన్ని తీసుకొచ్చి మా పార్టీ వాళ్ళ మీద వేయడానికి ఏమైనా ప్రయత్నిస్తున్నారా డౌట్ వస్తుంది. అది ఇది రొటీన్లో జరిగేటటువంటి కార్యక్రమం ఇది. ఎందుకంటే వాళ్ళు డ్వాక్రా రుణాలు ఎందుకు పెట్టాం? చంద్రబాబు నాయుడు లాగా మోసం చేయలేదు జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు లాగా మాటిచ్చి మోసం చేయలేదు మహిళల్ని. మళ్ళీ మర్యాద చెప్తున్నాం మీకు, ఎందుకంటే ఇప్పటికి ఆల్రెడీ ఆగ్రహానికి గురైనారు. ఇవాళ రేపు 45,000 మంది గ్రూప్ మహిళలు ఉన్నారు, వాళ్ళందరూ ఆగ్రహానికి కూడా మీరు గురవుతారని చెప్పి హెచ్చరిస్తున్నాం మిమ్మల్ని. ఎందుకంటే మీరు అదేదో తెలివిగా మీకు టైం పాస్ లేకపోతే ఇంకో పని చేసుకోండి, ఆగిపోయి డివిజన్లో తిరగండి, క్యాన్వాస్ చేసుకోండి, ఎలక్షన్ వచ్చింది.
మీరు ఆడ కూర్చొని ఊరికి నిందారోపణ చేయటము, మా నాయకుడు వాసన్న మీద లేకపోతే మా మేడం గారి మీద దీన్ని నిరాధారంగా చెప్పడం అనేది చాలా హాస్యాస్పదం. ఇటువంటి తప్పుడు పనులు చేయమాకండి. ఎందుకంటే ఇది వాళ్ళ మహిళలు స్వయశక్తితో ఎదగడానికి వాళ్ళు రుణం తీసుకొని వాళ్ళు కష్టపడి ఆ రుణాన్ని రీపే చేస్తూ వాళ్ళు బతుకుతున్నటువంటి సందర్భాన్ని మీరు దీన్ని అనవసరమైన ఇష్యూ చేసి ఇప్పుడు దానికి తగ్గట్టుగానే నిన్ననే ఆల్మోస్ట్ కలెక్టర్ గారి దృష్టికి వెళ్ళిపోయింది, అందరి దృష్టికి వెళ్ళిపోయింది. దాని మీద సమగ్రమైన ఎంక్వైరీ జరుగుతుంది. దాంట్లో ఏమైనా ఉంటే వాళ్ళు బ్యాంకర్స్ తోటి పిలిచి కలెక్టర్ గారు మాట్లాడతారు. ఇది మీరు అడగాల్సింది ఏమన్నంటే, మీకు కనుక జ్ఞానం బుద్ధి ఉంటే ఈ సమస్య మీరు అడగాల్సింది బ్యాంకర్లు అడగాలి. ఏమన్నా మీ దాంట్లో ఎంత ఎందుకు జరిగిందో మీరు అడగండి పోయి అయితే వాళ్ళని. నీ సొమ్ము లే, నువ్వు మీ డబ్బులు ఎవరు ఇచ్చారు, వాళ్ళకి బ్యాంక్ వాళ్ళు డబ్బులు ఇచ్చారు, వాళ్ళు రికవరీ చేసుకుంటారు. దీన్ని ఎందుకు ఆపాదిస్తున్నారో నన్ను అడుగుతున్నాను నేను మిమ్మల్ని. ఒక నింద వేసేటప్పుడు దాని యొక్క లోతుగా అధ్యయనం చేయటం దయచేసి నేర్చుకోండి. మీకేంటంటే ఏదో ఆ రోజుకి మీ నాయకుడి ముందు మెప్పు పొందడం కోసం ఓ ప్రెస్ మీట్ పెట్టడం, ఓ మాట్లాడటం. ఎందుకంటే ఆయన మాట్లాడుతున్న వాళ్ళు కూడా నేను అదే హెచ్చరిస్తున్నా. ఎందుకంటే ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నాడు ఆ శశిభూషణ్ కానీ మిగతా పక్కన వాళ్ళు కానీ. ఎందుకంటే ఇది గతంలో జరిగింది, మళ్ళీ మీరు మాట్లాడిన దానికి మా విఘ్నత ఉంది, మీలాగా మేము మాట్లాడడం. దయచేసి ఇటువంటి నిందారోపణ చేసేటప్పుడు ఆలోచించి చేయాలా. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం మున్సిపల్ కార్పొరేషన్ తరఫున, మా కార్పొరేటర్ అందరి తరఫున కూడా. కాబట్టి నేను మేడం గారు చెప్పినట్టు దీని మీద ఆల్రెడీ పీడీ గారితో వాళ్ళందరూ కూడా పిలిపించాము, మాట్లాడడం జరిగింది. దాంట్లో వాళ్ళు కూడా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. దయచేసి వాళ్ళు మళ్ళీ పేపర్లు వేశారు. నిన్న పీడీ గారు ఆల్రెడీ ఆయన ప్రెస్కి ఆయన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు దాంట్లో జరిగిందానికి. అదన్నా చూసారా అని అడుగుతున్నా. దాన్నన్నా తెలుసుకోకుండా మీరు ఇష్టం వచ్చినట్టు ఇమీడియట్గా మళ్ళీ ఇవాళ పేపర్లో వేయటం అనేది ఎంత దారుణ విషయం అంటే దీనికి. ఎందుకంటే దేవుడు అనేవాడు ఉన్నాడు, పైన చూస్తుంటాడు, అన్ని జనాలు ఉన్నారు, దేవుడి కంటే పవర్ఫుల్ వాళ్ళు చూస్తున్నారు, తగిన గుణపాఠం మీకు తెలియజేస్తారని హెచ్చరిస్తూ నేను ఈ సెలవు తీసుకుంటున్నాను.
ఎందుకంటే ఒక లోన్ ఇవ్వాలంటే మేనేజరు ఎంతమంది ఉన్నారు, గ్రూప్లో ఎంతమంది ఉన్నారు, అంతమంది ఫోటోలు తీసుకుంటారు, ఆ ఆర్కని పిలిపిస్తారు. వచ్చింది వీళ్ళ మీద ఏ విధంగా బురద చల్లాలి, బాలినేని వాసు మీద ఏ విధంగా ఫ్రాడ్ అంటగట్టాలి మనం అనే ఉద్దేశంతో మాట్లాడుతున్న విషయాలే తప్ప వీటిలో వాస్తవాలనే లేవు. ఎందుకంటే బాలినేని వాసు గారికి దీనికి అసలు సంబంధం ఏమని చెప్పండి. ఒక గ్రూప్ వాళ్ళు పోయి ఆయన అడిగితే ఏదైనా లోన్ ఇవ్వలేదు ఒక మేనేజరు పోయి అడుగుతారు, అడిగితే అది ఏందమ్మా ఏదో చూసి చెయ్యండి అంటాడు ఒకవేళ అంటే. అంతేగాని ఆయన పోయి సంతకాలు పెట్టి ఇది చేసి వాళ్ళకి ఇవ్వండి అని చెప్పడు కదా. అలాంటప్పుడు ఆయన మీద లేనిపోయిన నిందలు వేసేసి ఈ ఎలక్షన్ అంటే ఎలక్షన్ మీరు చేసుకోండి, దానికి తప్పేం లేదు. ఎవరు ప్రయత్నం వాళ్ళు చేసుకోవాలి, ఎవరు చేసే ఇది వాళ్ళు చేసుకోవాలి. ఇట్లాంటి చిన్న చిన్న ఎలక్షన్ ట్రెండ్ తీసుకొచ్చి మా పార్టీ మీద మా మీద ఎద్దలటం అనేది చాలా తప్పు. మొత్తం 45,000 మంది జనంలో ఒక వైసీపీ పార్టీ వాళ్ళే కాదు, 45,000 మంది అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఉంటారు. వాళ్ళలో మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు. ఒకసారి వాళ్ళు అడగండి, అసలు లోన్ ఎట్లా ఇస్తారు, దీనిలో ఫ్రాడ్ చేసే అవకాశం ఏమైనా ఉందా, ఎమ్మెల్యేకి ఏమైనా ఉందా, లేకపోతే మేయర్ గారికి ఏమైనా ఉందా, కార్పొరేటర్కి ఏమైనా ఉందా అని మీరు ఒకసారి కనుక్కోండి. విషయాలు కనుక్కొని మాట్లాడితే ఏదైనా కానీ ఒక ఇది ఉంటుంది. సభ్య సమాజం నవ్వుకునేలాగా ప్రవర్తించబాకండి. ఎందుకంటే ఈ చిన్న బ్యాంకుకి సంబంధించిన విషయాన్ని మీరు పబ్లిక్ చేసి ఏదో ఎలక్షన్ ట్రెండ్గా చూపిస్తే జనాలు నవ్వుకుంటారు. ఎందుకంటే బ్యాంక్ మేనేజర్లు
మీటింగ్లో ఉన్న తర్వాత.
ఊరనే ఎవరు డబ్బులు వాళ్ళు ఒకటి 10 సార్లు ఎంక్వైరీ చేసి వీళ్ళు కడతారా లేదా చూసి ఎంక్వైరీ చేసుకొని కానీ ఎవరు లోన్ అంత పకడ్బందీగా ఇచ్చే లోన్ని ఈ విధంగా ఒక ఎమ్మెల్యే గారి మీద, గౌరవపరమైన పదవిలో ఉన్న ఎమ్మెల్యే గారి మీద ఆపాదించడం చాలా దారుణం. నేను చాలా పూర్తి ఖండిస్తున్నాను. ఎందుకంటే ఆయన ప్రజల కోసం ఎంత చేస్తున్నాడు అనేది మీ అందరూ తెలుస్తూనే ఉంటుంది. ఎందుకంటే దాదాపుగా 25,000 ఇళ్ల పట్టాలు ఇవ్వడానికి ఆయన నెల 2 నెలల నుంచి పోరాడి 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 మొన్న తీసుకొచ్చారు. అదేవిధంగా ఏ విషయమైనా కానివ్వండి, ప్రతి ఒక్కరికి చెయ్యాలా, ప్రతి ఒక్కరికి అందాలా అనే ఉద్దేశంతో ఆయన ఎంతో తపంతో చేస్తుంటే ఆయన మీరు ఏదో విధంగా అల్లరి పాలు చేయాలనేది ఆ సభ్య సమాజం ఒప్పుకోదు. కాస్త తెలుసుకొని వాస్తవాలు తెలుసుకోండి. ఏమైనా తప్పు ఉంటే మాట్లాడండి, తప్పులేదు దానిలో. తప్పు లేకుండా బ్యాంకుకు సంబంధించిన దానిలో ఓవర్డ్యూ ఉంటుంది. దాదాపుగా మనం లోన్ తీసుకుంటాం. లోన్ తీసుకుని ఒక నెల 2 నెలలు కట్టలేకపోవచ్చు. 4 నెలలు కట్టలేదంటే ఓవర్ చూపిస్తుంది. ఓవర్ చూపించినప్పుడు బ్యాంక్ వాళ్ళు ఏంటంటే పోయి అడుగుతారు. వాళ్ళు కట్టలేదంటే అప్పుడు డిపార్ట్మెంట్కి చెప్తారు, ఆ లోన్కి సంబంధించిన వాళ్ళు ఎవరో చెప్తారు, మెప్మా ఆఫీస్కి పోతారు, సార్ ఇది కట్టలేదని చెప్తారు. వాళ్ళు వాళ్ళకి చెప్పేసి కట్టిస్తారు. అంతేగాని ఓవర్ డ్యూ అయిన దానికి వీళ్ళు ఎవరో తీసుకున్నారు, వాళ్ళు ఎవరో తీసుకున్నారు అనేది పద్ధతి కాదు. 4 నెలలు కట్టలేదు, లేదా ఒక సంవత్సరం కట్టలేదు, కట్టించుకుంటారు. అది ఫ్రాడ్ కాదు కదా. వాళ్ళ కానీ డబ్బులు లేకునో లేకో వేరే వేరే ఆపదలు వచ్చి ఏదో కట్టలేదు, బ్యాంక్ వాళ్ళు పోయి కట్టించుకుంటారు. అది ఫ్రాడ్ ఎట్ అయింది? అది బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి ఏం సంబంధం, మేయర్ గారికి ఏం సంబంధం చెప్పండి. మీరు మనసు పెట్టి ఆలోచించండి. ఇది ఏమైనా సంబంధం బ్యాంకు విషయానికి రాజకీయానికి సంబంధం ఏమైనా ఉందా? మీకు తెలియకపోతే తెలుసుకోండి. బ్యాంకుకి పోయి మాట్లాడండి, కనుక్కోండి, మేనేజర్ని అడగండి, ఏంటి ఈ పరిస్థితి, ఏంటి ఎట్లా జరుగుతుందని. నిజంగా ఫ్రాడ్ ఉంటే వాళ్ళు చెప్తారుగా మీకు. అందుకని అనవసర నిందలు మా బాలినేని వాసు గారి మీద వేసి మిమ్మల్ని అల్లరి పెట్టాలని చూస్తే మీరే అల్లరవుతారు. ఇప్పటికే మీ గురించి చాలా ప్రాపగాండాలు ఉన్నాయి. మీరు ఎలక్షన్ ట్రెండ్ కింద మమ్మల్ని ఏదో చేయాలని ఆలోచిస్తే అది మీకే తగిలింది. కాబట్టి దయచేసి ఇలాంటి పోకడలు పోవద్దని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుని సెలవు తీసుకుంటాను.
ఈరోజు 2 రోజుల నుంచి మా వాసన్న గారి మీద అయితేనేమి, మా మున్సిపల్ కార్పొరేషన్ మా మేయర్ గారి మీద అయితేనేమి, ఇలాంటి మెప్మాలో జరిగిన మెప్మా లోన్లు అనేది డ్వాక్రా గ్రూపుల్లో ఇదివరకు 1,00,000 2 లక్షలు ఇచ్చేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 10 లక్షల నుంచి 20 లక్షల వరకు గ్రూప్లో తీసుకోవచ్చు అనే నిబంధన ఇచ్చి పేద మహిళలందరూ ధనవంతులు చేసే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలందరికీ ప్రతి గ్రూపుకి ఒక సభ్యులకు వచ్చి 2 లక్షలు ఇచ్చే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇదివరకు చంద్రబాబు నాయుడు గతంలో రుణమాఫీ చేస్తానని మోసం చేసి వాళ్ళ వడ్డీలు కట్టించి ఇబ్బంది పడిన రోజులు గుర్తు తెచ్చుకోవాలి తెలుగుదేశం నాయకులైతేనేమి. నిన్న మాట్లాడిన వారందరూ పాత రోజులు గుర్తు తెచ్చుకోండి. మహిళలందరూ ఒక పార్టీ వాళ్ళు ఏం కాదు. ఈ రోజున 45,000 మంది అన్ని పార్టీలు ఉన్నారు, అందరూ ఉన్నారు. తెలియకపోతే డ్వాక్రా ఆర్పీల దగ్గర పోయి బ్యాంకులు ఎట్లా లోన్ తీసుకోవాలా ఏందనేది వాళ్ళు అడిగితే చెప్తారు. ఆ లోన్లు అనేది అది ఎగ్గొట్టినట్టేం కాదు. వాళ్ళు తీసుకున్నప్పుడు కొంతమంది సభ్యులు కట్టలేకపోవటము కొన్ని ఉంటాయి. బ్యాంకు వాళ్ళు రికవర్ ఇస్తారు, బ్యాంకు వాళ్ళు డాక్యుమెంట్ అని చూసుకొని లోన్ ఇస్తారు. ఆర్పీల సంతకాలు, షూరిటీ ఒక గ్రూప్లో ఒక సభ్యులు కట్టకున్నా కూడా 10 మందికి సంబంధించిన సంతకాలు తీసుకుంటారు, తీర్మానం రాస్తారు. అంత తేలిగ్గా ఎవరికేమి బ్యాంకులు ఏమి ఇవ్వవు. ఆశామాషంగా పోయి మాకు ఎవరికంటే వాళ్ళ గ్రూపులు ఎవరు అవి కూడా నాయకుల మీద ఆస్వాదించడం అనేది చాలా తప్పది. ఆ విధమైన ఆరోపణలు ఈసారి చేస్తే ఊరుకునేది ఏమి ఉండదు. మహిళలందరి చేత మీ ఇళ్ళ మీదకి పంపించాల్సిన పరిస్థితి వస్తుంది. డ్వాక్రా గ్రూప్ సభ్యులందరినీ పిలిపించి మీటింగ్ పెట్టి మొత్తము మీ ఇళ్ళ దగ్గరికే వచ్చి ధర్నా చేసే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మా వాసన గారి మీద కానీ మా మున్సిపల్ కార్పొరేషన్ మీద కానీ ఈసారి అభాండాలు వేసినా ఏదన్నా చేసినా సరే దీంట్లో ఎవరున్నా సరే అధికారులు మా మేయర్ గారు అయితేమి మా వాసన గారు కలెక్టర్ గారు కూడా చెప్పున్నారు. దాంట్లో ఏదన్నా అవినీతి జరుగుంటే తేల్చమని చెప్పి ఆదేశాలు జారీ చేస్తున్నారు. దాంట్లో ఏదన్నా అందరినీ ఇబ్బంది పడే విధంగా చూస్తారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.